Ma'am, ఇంతకుముందు మీరు ఏమన్నా బెంగళూరు అమ్మాయి కదా, సో కన్నడలో ఏమన్నా మూవీస్ చేశారు?
కన్నడ ఏం చేయలేదు, బట్ చేస్తాను హోప్ఫుల్లీ. బట్ ఇంకా ఏం చేయలేదు, ఇదే నా ఫస్ట్ ప్రాజెక్ట్.
రాజ్ తరుణ్తో మీ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
రాజ్ తరుణ్తో చాలా బాగుంది అండి, because he's a very good human being, easy actor. నాకు కూడా చాలా నేర్పించాడు, ఆ, నాతో రిహర్సల్స్ చేశాడు, నా నర్వస్నెస్ కూడా ఉంటే లైక్ నాకు కామ్ డౌన్ కూడా చేశాడు. So I'm very happy.
ఆ, రాజ్ తరుణ్కి వేరే అమ్మాయికి కొంచెం కాంట్రవర్సీస్ నడిచాయి కదా, సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నా ఏం ఒపీనియన్ లేదండి, like it's his personal life and there is nothing to say. I'm here to talk about Bhale Vunnade. Yes.
Okay, మీరు ఈ కథ చూస్ చేసుకోవడానికి what is the reason?
Actually నాకు ఆ, చాలా కొత్త కాన్సెప్ట్ అనిపించింది. అండ్ సాయి సార్ నరేట్ చేసేటప్పుడు కూడా he narrates very well. So అది విజువల్స్ నాకు ఆ, కనిపించింది. So I was just like amazing movie, కొత్త concept, so why not.
First thing, దీనికి రాజ్ తరుణ్ హీరో అన్నప్పుడు మీ reaction?
I loved Raj Tarun because నేను raj tarun movies చూసినే ఆ, కొంచెం ఆ, తెలుగు నేర్చుకున్నాను. So Raj Tarun obviously amazing actor కూడా ఉన్నాడు. So love.
Okay madam, this is your first Telugu movie. So మీరు తెలుగులో ఫస్ట్ మీరే డబ్బింగ్ చెప్పారని చెప్పేసి చెప్పారు. సో డబ్బింగ్ చెప్పేంత తెలుగు మీకు అంత బాగా రావడానికి కారణం ఎవరు? ఎక్కడైనా మీరు లైక్ ట్రైనింగ్ ఏమన్నా తీసుకున్నారు?
నేను లాక్డౌన్లో నేర్చుకున్నానండి. యాక్చువల్లీ మూవీస్ చూసి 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 నేర్చుకున్నాను. బట్ నా రియల్ లెర్నింగ్ సెట్ మీదనే అయింది, because నేను అందరితో తెలుగులో మాట్లాడాను. సో మాట్లాడి మాట్లాడి వచ్చేసింది.
మీ ఫుల్ టైం యాక్టింగ్ అయినా వేరే ఏమన్నా ఉందా మేడం?
ఫుల్ టైమ్ యాక్టింగ్ అండి. This is my dream, so yes.
Thank you madam, thank you.